మెల్లమెల్లగా మెల్లమెల్లగా మూఢాచారాలన్నీ కూడా క్రైస్తవ సంఘాలలోనికి వచ్చి చేరుతా ఉన్నాయి. తేరుకొని గమనించి చూడకపోతే తీరని నష్టమే. మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఇంటికి వెళుతూ ఉంటే మధ్యలో ఒక భవనం కన్స్ట్రక్షన్లో ఉన్నది. అది క్రైస్తవులది అని చెప్పడానికి ప్రత్యేకంగా మనం వెతుక్కోక్కర్లేదు. గోడ మీద యేసు ప్రభు వారి బొమ్మ టైల్ రూపంలో ఉంటది కదా, అది ఆల్రెడీ అతికించేసాం. నేను అనుకున్నాను వీళ్ళెవరో క్రైస్తవులేమో. ఏంటమ్మా ఇది అని అడిగితే యేసుబాబు బొమ్మ అండి. ఎందుకమ్మా ఇక్కడ పెట్టారని అడిగితే దృష్టి కోసం అండి. దేనికోసం? ఇప్పుడు దేవుని బిడ్డలారా, అన్యాచారాన్ని తీసుకుని వచ్చి క్రైస్తవ విశ్వాసంలోనికి ఇన్సర్ట్ చేసిన వాడు ఎవరు? ఎవరో చేస్తా ఉన్నారని నీవు కూడా చేస్తూ దేవునామాన్ని అవమానపరచడం లేదా? అన్యాచారం ఎలా ఉంటుందంటే కడతారు దృష్టి కోసం. వాళ్ళకున్న నమ్మకం ఏంటనంటే నరుని దృష్టి ప్రమాదకరమైన వారి నమ్మకం అది. నేను ప్రశ్నించు, యేసుక్రీస్తు బొమ్మ అని అంటా ఉన్నావు, యథార్థానికి వస్తే అసలు ఆ బొమ్మలో ఉన్నది నా దేవుడే కాదు, కానీ ఎవరో గీసిన దాన్ని యేసు ప్రభువుగా ప్రపంచంలో మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. నువ్వు దిష్టి బొమ్మకి యేసు ప్రభు వారి ఫోటో పెడదాము అని అనుకుంటా ఉన్నావే, అది అన్యాచారము ప్రియ క్రైస్తవ విశ్వాసి. అలా చేస్తూ నీ విశ్వాసాన్ని నీవు చేతులారా చంపేసుకుంటా ఉన్నావు. హెబ్రీయులకు రాసిన పత్రికలో వ్రాయబడతా ఉన్నది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం, వేరే మాట్లేదు. మరి నీ యొక్క క్రియల ద్వారా అన్యాచారాన్ని క్రైస్తవ విశ్వాసంలో చొప్పించి కొనసాగిపోతా ఉన్నావు. కానీ ఆత్మీయ పరిస్థితిలో దేవుడు నిన్ను చూస్తూ ఉన్నప్పుడు నీ విశ్వాసం చచ్చిపోయి ఉన్నది ఎప్పుడో. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. దేనికోసం నువ్వు దిష్టి బొమ్మ పెడతా ఉన్నావో దాన్ని పక్కన పాడేసి నమ్మి ఈ వాక్యాన్ని నీ ఇంటి మీద రాసుకో. ఒకవేళ నీకు అంగీకారం అయితే మనసులో రాసుకో. ప్రస్తుత దినాల్లో అత్యంత ఘోరమైన అవమానకరమైన స్థితి ఏంటనంటే అదృష్ట యంత్రం అని కడతా ఉన్నారు. ఈవెన్ christian బుక్ స్టోర్స్ లో కూడా అదృష్ట యంత్రాలు దొరుకుతా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడి నుండి వస్తుంది అదృష్టం? పటాలు తగిలించుకుంటే అదృష్టం నీ ఇంటిలోనికి వస్తే క్రీస్తు ఎందుకు? నువ్వు సన్నిధికి వెళ్ళడం ఎందుకు? మా ఇంటి వెనకాలే వాళ్ళు చర్చికి వెళ్తారు. వారు కొత్తగా ఒకటిలోనికి షిఫ్ట్ అయ్యారు. వాళ్ళు లోపలికి రావడం రావడం గుమ్మానికి మొట్టమొదట తగిలించింది ఇదే. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడైనా ఉన్నదా చూపించాలి. నేను అదే చెప్తా ఉన్నా, వాక్యానుసారమైన క్రియలు లేవు మనలో, లోక ఆచార సంబంధమైన క్రియలు బోల్డ్ ఉన్నాయి. అదృష్ట యంత్రాలు తగిలించుకుంటాం, అదృష్టం మన ఇంటికి రావాలి అని. నేనైతే ఒకటే చెప్తా, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థం. నువ్వు అదృష్ట యంత్రాలు తగిలించుకో, మంత్రాలు తగిలించుకో, దేవుడు నీ ఇంటిలో లేకపోతే నీ బ్రతుకు శూన్యమే. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం నీ ఇంట్లో ఉండాలనంటే దేవుని వాక్యానుసారమైన క్రియలు ఉండాలి తప్ప యంత్రాలు మంత్రాలు పటాలు తగిలించుకొనుట కాదు. మనం ఆ క్రియలు చేసి మన విశ్వాసాన్ని చంపుకుంటూ ఉన్నాం. స్వయంగా యేసు ప్రభువారే అన్నారుగా, మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశాలని ప్రకటిస్తారు. ఒక క్రైస్తవునిగా నీకది తగునా? దేవుడు నాకు ఇచ్చినటువంటి గృహాన్ని నిర్మించుకునేటువంటి సమయంలో మా పెద్ద గ్రౌండ్ లో ఒక ఇంటికి దగ్గరలోనే ఒక మామిడి చెట్టు ఉంది. మేము కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాం. జరుగుతూ ఉండగా మేము చూస్తా ఉండగానే మెల్లగా మెల్లగా ఆ మామిడి చెట్టు ఆకులన్నీ కూడా మాయమైపోతా ఉన్నాయి. కొంతకాలానికి మొత్తం ఆకులు లేవు, చిగుర్లు కూడా లేవు. చాలా మంది అన్నారు, మీరు కొత్తగా ఇల్లు కడతా ఉన్నారుగా, ఎవరైనా చేతబడి చేశారేమో. ఏం చేశారు? చేతబడి చేశారేమో. లేకపోతే ఏంటండి, పచ్చని చెట్టు మహా అయితే ఒక వారం రోజుల్లో ఏం లేదు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, వాడు అన్న మాటలు దేన్ని కూడా నేను పరిగణలోని తీసుకోవాలా. మోడుగా ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళా. చెట్టు దగ్గర కొన్ని రాళ్ళు కుప్పగా పోసి ఉంటాయి. రాళ్ళు కొన్నిటిని తీసి చూసా. రాళ్ల క్రింద చల్లని ప్రదేశంలో గొంగులు పురుగులు ఉన్నాయి, చిన్న చిన్నవి బోల్డ్ ఉన్నాయి. ఏం జరుగుతా ఉంది అని అంటే, వేసవికాలం అది, రాత్రుళ్ళు మొత్తం ఆకులన్నీ తినేసి ఉదయం అవుతా ఉందనగా కిందకు వచ్చి రాళ్ల మధ్య దూరేస్తా ఉన్నాయి. ఎవరికి కనపడుతుంది? చేతబడి అనుకోక ఏం చేస్తారు? చేతబడు లేవు అని నేను చెప్పను, కానీ నేను నమ్మిన నా దేవుడు వాటికంటే గొప్పవాడు అని నమ్ముతాను. యేసుక్రీస్తు ప్రభువారే అన్నారు, శత్రు బలమంతటి పైన మీకు అధికారం ఇస్తా ఉన్నాను. దేవుడు మనకు మన శత్రువు బలం మీద అధికారం ఇచ్చినప్పుడు అదేదో చేసేసారు, ఇదేదో చేసేసారు, నాకేదో జరిగిపోయింది, ఇంకేదో అయిపోతుందని నువ్వు భయపడితే నీ క్రియలు చచ్చాయి, నీ క్రియలు లేవు, విశ్వాసం పోయింది, సమాధి చేసేసా. ఎప్పుడైతే నీకు విశ్వాసం లేదో దేవుని యొక్క సన్నిధిలో కూడా నీవు ఉండవు. అంటే నిత్యత్వంలో నీకు ఉండే అవకాశం. దేవుడు నాకు ఇచ్చినటువంటి గృహం విషయంలో కూడా నేను తప్పనిసరిగా చెప్పాలి. ఇక్కడ నుండే మా బిల్డింగ్ కట్టడానికి వచ్చాడు. కడుతున్న సమయంలో వీళ్ళు కూడా అన్నారు, మేస్త్రులు కూడా, మీ బిల్డింగ్కి వాస్తు లేదు, వాస్తు చూడాలి అన్నారు. నేను చూడండి, నేను ఇలాగే ఉంటాను. అలాగే కడతాం మొదలు పెట్టారు. ఇంచుమించు ఒక 9 నెలలు 10 నెలలు కట్టిన తర్వాత సిమెంట్ వర్క్ అయిపోయింది. ఆ తర్వాత కార్పెంటరీ వర్క్, వుడ్ వర్క్ అవుతా ఉంది. వుడ్ వర్క్ చేస్తున్నటువంటి కార్పెంటరు మా ఇంట్లో పని చేస్తున్నటువంటి ఆ మెయిడ్ తోటి అంటా ఉన్నాడు, వీళ్ళు ఇంట్లోకి రారమ్మా. ఆమన్నది, ఏం ఎందుకని అలా అంటున్నారు అని అంటే, ఈ ఇంటికి అసలు వాస్తే లేదమ్మా, నేను మామూలుగా నాకు జీతం ఇస్తా ఉన్నారు, చేస్తా ఉన్నాను. నా ఇంటికి ఈశాన్యంలో నుయ్యి ఉండాలండి, వాటర్ కూడా అక్కడికే రావాలనంటే నా ఇంటికి ఆగ్నేయంలో ఉంటుంది వాటర్, అలా ఉండకూడదండి అన్నాడు. నాకు అనుకూలంగా నేనుంటున్న ఇల్లు కావాలి కానీ నువ్వు చెప్పినట్లుగా నాకు వద్దయ్యా అని చెప్పి కట్టుకున్నటువంటి గృహం. ఆ ఇంటికి పడమర వైపున ఒక గోడ ఉంటుంది. మా గ్రౌండ్ మొత్తానికి పెద్ద బలమైన గోడ. ఆ గోడ వాస్తు చూసి కట్టారు ఎప్పుడో నా చిన్నప్పుడు. కొంత స్థలం రోడ్డు మీదకి మేము వదిలేసాం. అలాగా మేము బిల్డింగ్ కట్టిన తర్వాత కడుతున్న సమయంలో భార్య ఈ విషయాన్ని లేవనెత్తింది, ఇదేదో వాస్తులాగా ఉంది అని అనుకుని మేస్త్రిని అడిగితే, వాస్తు చూసే కట్టారండి ఈ గోడ అన్నాడు. తీసేవయ్యా అన్న. బలమైన గోడ సార్, ఎప్పుడో కట్టారు, ఇప్పుడు తీసేస్తే మనకి మరలా తిరిగి ఖర్చు అవుతుంది. వద్దు, ఈ బిల్డింగ్ పాస్టర్దని చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు. నేను ఈ ఇంట్లో ఉంటా ఉన్నా. రోడ్డు మీద పోయేవాడు ఆ గోడ చూసి పాస్టర్ గారు ఉంటాడు ఈ ఇంట్లో, అతను కూడా చూశాడు ఈ వాస్తు కాబట్టి ఆ కోణం అలా కట్టాడు అని అంటారు. వద్దు, నాకు నా దేవుడు ఉంటే చాలు. డబ్బుల విషయంలో నేను చాలా చాలా టైట్గా ఉన్నా. పడగొట్టించి మరలా తిరిగి కట్టుకున్నా. దేవుని వందనాలు, ఈ రోజున నేను ఆ ఇంట్లోనే ఉంటా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఏ పరిస్థితి కూడా దేవుని యొక్క సేవకుని కానీ దేవుని నమ్మినటువంటి వారిని కానీ ఏమీ చేయలేదండి. చిన్న చర్చ్ అది, దాన్ని పడగొట్టి పాస్టర్ గారు పెద్ద చర్చ కడతా ఉన్నారు. పునాది వేసే సమయంలో ఆ పాస్టర్ గారు సంఘస్థులందరినీ కూడా రమ్మన్నారు. వచ్చిన తర్వాత ప్రార్థన ఏర్పాటు చేశారు, అంతా బాగానే ఉంది. అయిపోయిన తర్వాత సంఘస్థులందరి చేత నవధాన్యాలు వేయించారు. ఒకవేళ నవధాన్యాలు వేసిన ఇల్లు సుభిక్షంగా ఉంటది అనుకుంటే, పంచలోహాలు వేసిన ఇల్లు సుభిక్షంగా ఉంటది అనుకుంటే, అలా అందముగా కట్టుకున్నటువంటి ఇల్లు అప్పుల బాధ మీ వేయబడలేదు. మరి అవన్నీ పోసినయేగా, బాగుండాలిగా. అయ్యా అమ్మా, దేవుడు ఉండాలి నీ ఇంట్లో. మనకు ఆచారాలంటే ఇష్టం, చాలా ఇష్టం. వాటిని మనం జరిగించాలని చాలా చాలా తపన పడతాం. అదే రీతిన క్రైస్తవ విశ్వాసములోనికి కూడా ఈ ఆచారాలకు వేరొక ముసుగు వేసి అపవాది చొప్పించింది. ఆ రీతిగా ఆచారాలకు మనం లోబడి కొనసాగిపోతూ ఉన్నామే కానీ వాక్యానుసారమా కాదా అనేటువంటి ఆలోచన మాత్రం చేయకుండానే మన జీవితంలో ముందుకెళ్ళిపోతా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అని మనం ప్రసంగాలు వింటాం, కానీ మన జీవితాలు మన కుటుంబాల దగ్గరికి వచ్చేసరికి, మన గృహాల దగ్గరకు వచ్చేసరికి వాక్యానుసారమైన విషయాలను ప్రక్కన పెట్టి లోకానుసారమైన పరిస్థితులను మనం కౌగులించుకుని కొనసాగిపోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రాత్రి సమయంలో నేను అడుగుతా ఉన్నా, నీ విశ్వాసం సజీవముగా ఉన్నది అని నువ్వు చెప్పాలి అనంటే నీ క్రియలు విశ్వాస సంబంధమైనవి, వాక్య సంబంధమైనవి, దేవుని ఆజ్ఞతో ముడివడినవై ఉండాలి. లోకంలో ఎవరో చెప్పారు, బోళ్ళంత నైపుణ్యము కలిగినటువంటి వారు, ప్రావీణ్యత కలిగిన వారు, ఇన్ని సంవత్సరాల దీర్ఘ అనుభవం కలిగిన వారు కాదయ్యా. పరలోకము నుండి దూత వచ్చి నేను చెప్పిన సువార్తకు వ్యతిరేకముగా ఏది చెప్పినా వినడానికి వీల్లేదని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా మాట్లాడాడు. నీవు విశ్వాసివి అని నీవు నిరూపించుకోవాలంటే నీ క్రియలే దానికి సాక్ష్యం. నువ్వు సన్నిధికి వెళ్తావు, మంచి రోజులు చూస్తావు. నువ్వు ఆరాధనలో పాల్గొంటావు, ముహూర్తాలు చూస్తావు. నేను విశ్వాసిని అని నీవు చూపించుకోవాలని అనుకుంటే సన్నిధికి వెళ్ళడం ద్వారా కాదు, పాటలు పాడడం ద్వారా కాదు, ప్రసంగాలు చేయడం ద్వారా కాదు, ప్రార్థనలు చేయడం ద్వారా కాదు. దేవుని బిడ్డ, నీ క్రియల ద్వారా, ఆ క్రియలు వాక్యానుసారమైనవై ఉండుట ద్వారా. బైబిల్ చెప్పిందండి, ఇలా చేశాను అని చెప్పగలిగిన ధైర్యం నీకున్న రోజున దేవుడు నిన్ను చూసి బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురా. దేవుని మెప్పుకోలొద్దు, సంఘం మెచ్చుకోవాలి.
లక్షలు లక్షలు సంఘాలకు ఇస్తూ ఉంటారు. ఆకాశాన్ని అంటే శిఖరాలను కడతారు. విశ్వాస జీవితంలో మరణమై సమాధుల్లో పడి ఉంటారు. వాక్యానుసారం కాకుండా నువ్వు ఎంతకాలం, ఎన్ని సంవత్సరాలు దేవుని సన్నిధికి వెళ్ళినా, ఎన్ని లక్షలు పోసినా, ఎంత ఎంత గొప్ప దశమ భాగాలు ఇచ్చినా, you will not be entered. నువ్వు పరలోక రాజ్యంలో చేరే ప్రసక్తి లేదు. నేను కాదు, వాక్యం చెప్తా ఉంది. నువ్వైనా నేనైనా ఎవరికైనా ఒకటే తీర్పు. పాస్టర్లకి ప్రత్యేకమైన తీర్పు లేదు. ఏసీ రూముల్లో వాళ్ళని ఏం కూర్చోబెట్టరు పరలోకంలో. మరి ఆ తీర్పులో నీవు గెలవాలి అనంటే నీ విశ్వాసం సజీవముగా ఉండాలి. నీ విశ్వాసం సజీవముగా ఉండాలంటే నీ క్రియలు దానికి తోడై ఉండాలి. దేవుని వాక్యానుసారం నడుస్తున్నటువంటి ప్రతి విశ్వాసి అవమానం, నింద, ఎగతాళి ఇవే ఇలాంటి పరిస్థితుల్లోనే ఎదుర్కొంటారు. గమనించండి. అబ్బో వచ్చేసారండి భక్తులు, వీళ్ళొక్కలే వాక్యానుసారం నడుస్తూ ఉన్నారు, మరి మేము కూడా సంఘానికి వెళ్తా ఉన్నాం, మేము మాత్రం నరకానికి పోతాంలేమ్మా. ఈ మాటలు అంటా ఉంటే వినలేక చాలా మంది వాక్యానుసారం నడవడం మానేసి గుంపులో కలిసిపోతూ ఉంటారు. వాక్యానుసారం నడవాలి, వాక్యానుసారమైన క్రియలు చేయాలనంటే అందరూ కూడా ఇలాగే అంటారు. నోవహుకు ఎదురైనటువంటివి ఇవే. ఎంతమంది ఎన్ని రకాలుగా అతని ముఖం మీద హేళన చేసి ఉన్నారో తెలియదు, కానీ దేవుని మాటను నెరవేర్చడం, దేవుడు చెప్పినట్లుగా నడవడం మనం చేస్తున్న పనే అయితే లోకం నుండి మనకు ఎదురయ్యేవి ఇవేనండి. పాస్టర్కి దేవుడు ఇచ్చినటువంటి బాధ్యత వాక్యం ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించడం. అఫ్ కోర్స్ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిస్తే గాయాలైతాయి, సంఘాలు కూడా మానేస్తారు. పాస్టర్ గారు నన్ను అనేసాడండి అని. ఓకే, అనేసాడు. ఇప్పుడు దేవుని బిడ్డ, ఎందుకని నీకు అంత బాధ వచ్చింది అని అంటే నువ్వు పొరపాటు చేస్తున్నావు అని. గాయమైనటువంటి చోట అయోడిన్ పోస్తే ఎలా ఉంటుంది? మండిపోద్ది కదా. గాయం లేదు, అయోడిన్ పోసుకుంటే మండుతుందా? లేదు. నీకు ఎందుకనంత బాధ వచ్చింది, వాక్యం గుచ్చింది అంటే నీలో ఎక్కడో పొరపాటు ఉంది, దాన్ని సరిదిద్దుకోము. కానీ పరిస్థితులను మార్చేస్తాం, సంఘాలను మార్చేస్తాం, పాస్టర్లని మార్చేస్తాం. నేను సంఘాలు మార్చు అని చెప్పడం వల్ల నీ జీవితాన్ని మార్చు అని చెప్తా ఉన్నా. నీ ఆలోచన విధానాన్ని మార్చు, వాక్య సంబంధముగా నీవు నడవడానికి ప్రయత్నించు, వాక్య సంబంధమైన క్రియలను చూపించు, దేవుని ఆజ్ఞను నెరవేర్చడానికి ప్రయత్నించు. నీ జీవితం మారకపోతే, నీ ఆలోచన విధానం మారకపోతే పరలోకం నువ్వు చేరలేవు తల్లి, పరలోకం నువ్వు చేరలేవయ్యా. లోకానుసారం వాక్యానుసారం దేన్ని ఎంచుకుంటావు?